నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉండడము, ఆ గ్రహాల యొక్క ఫలితాలు దేశకాలమాన పరిస్థితుల మీద, రాజకీయం మీద, న్యాయ వ్యవస్థ మీద, ఇలాగ దేశం మీద పడుతూ ఉంటుంది. తరువాత మేషాది ద్వాదశ రాశుల మీద, అంటే వ్యక్తులకి కూడా ఈ యొక్క గమనాలు ఫలితాన్ని ఇస్తాయి. ఆ ఫలితాలు ఎలా ఉంటాయంటే మిశ్రమ ఫలితాలు, కొంతమందికి మంచిగాను, మరి కొంతమందికి చెడుగాను, మరి కొంతమందికి శుభాశుభాలు మిశ్రమంగాను ఉండబోతున్నాయి. జూన్ నెలలో గురు అస్తమయ దశలో ఏంటే గురు అస్తమయము, శని తిరోగమనము, ఈ రెండు మనకి జూన్ లోనే వచ్చాయి. అయితే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా దేశకాలమాన రాజకీయ న్యాయ వ్యవస్థల్లో వాతావరణంలో ఎలాంటి మార్పులు సంభవిస్తున్నాయి అని తెలుసుకున్నాము. ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి తులారాశి. ఈ రాశిలో ఉండే వారికి చూసుకున్నట్టయితే ఉద్యోగస్తులకు ఉన్నత స్థాయి బాధ్యతలు వస్తాయి. అంటే హై కీ రోల్స్ మీకు వస్తాయన్నమాట. హై ఎండ్ ప్రమోషన్స్, కీలకమైన పొజిషన్స్ మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఆదాయం కూడా పెరిగే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. తర్వాత ఆర్థికంగా చూసుకున్నట్టయితే కనుక పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. పాత రుణాలు ఏవైనా ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్టయితే కనుక అవి తీరిపోయి కొత్త రుణాల జోలికి వెళ్ళవలసిన అవసరం లేకుండా మీకు ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇది చాలా సంతోషించవలసిన విషయం అన్నమాట. కాబట్టి పెట్టుబడులు పెడదామన్నా, ఏవైనా దాచుకోవాలన్నా, లేదా సేవింగ్స్ చేసుకోవాలన్నా, ఏది మీరు ధనానికి సంబంధించినటువంటి ప్లాన్స్ వేసుకున్నా ఈ సమయం మీకు చాలా చక్కగా ఉండబోతోంది. వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక వ్యాపార విస్తరణకు కానీ లేదా కొత్త ఒప్పందాలు కానీ ఇది చాలా గోల్డెన్ పీరియడ్. ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దానికి తగిన ఏర్పాట్లు కూడా చేసుకోండి. వృధా అయితే మాత్రం చేసుకోకండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు భూమి మీద కావచ్చు, షేర్స్ మీద కావచ్చు, లేదా మీరు దేని మీద అనుకుంటారో దాని మీద పెట్టేటప్పుడు లాంగ్ టర్మ్ ని ఎంచుకోండి, షార్ట్ టర్మ్ అయితే ఎంచుకోకండి. అంటే ఉదాహరణకు 1 ఇయర్ లేదా 2 ఇయర్స్ అలా కాకుండా ఒక 5 ఇయర్స్, ఒక 15 ఇయర్స్, 10 ఇయర్స్ ఇలా మీ యొక్క సదుపాయాన్ని బట్టి లాంగ్ టర్మ్ ని ఎంచుకునే ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు మీకు లాంగ్ టర్మ్ లో వచ్చే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. ఒకవేళ బ్యాంకింగ్ సెక్టర్ ఫ్లక్చుయేట్ అయినా కానీ మీ ఇంట్రెస్ట్లు మీకు తప్పకుండా వచ్చి తీరతాయి. కాబట్టి ఆ ప్లాన్లు మీరు చేసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఇంకా కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక దాంపత్య జీవితం చాలా ఆనందంగా ఉండబోతోంది. వివాహానికి ప్రయత్నాలు కానీ, లేదా సంతానం కోసం ప్రయత్నాలు కానీ, లేదా ఇల్లు వాకిళ్ళు కొనుక్కోవడం కోసం ప్రయత్నం కానీ, లేదా విడిపోయిన భార్యాభర్తలు కలవడం కోసం ప్రయత్నం కానీ, ఇలాగ కుటుంబానికి సంబంధించినటువంటి ఏ కీలకమైన నిర్ణయాలు కానీ, ఎటువంటి ప్రయత్నాలు కానీ, ఎటువంటి చర్చలు కానీ చేసుకునేందుకు ఇది భేషైన సమయము. ఈ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన విశేషం ఏంటంటే ఇక్కడ ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు కనబడుతున్నాయి. దానికి తగిన చర్చలు కానీ, లేదా డెసిషన్స్ కానీ పెద్దలతో కూర్చుని, మీ కుటుంబం మొత్తం కూర్చుని నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తే సక్సెస్ అయ్యే అవకాశం తప్పనిసరిగా కనబడుతోంది. ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. ఇది చాలా golden opportunity and golden period కూడా. దీన్ని వృధా చేసుకోకండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, విశేషాలు. అయితే ఈ సమయంలో జూన్ నెలలో మనకి శని తిరోగమన దశలో ఉన్నాడు. అంటే 2025 జూన్ 7వ తారీఖు నుంచి శని మీనరాశి నుంచి తిరోగమనం చేస్తున్నాడు. అయితే ఈ చేయడం వల్ల కొన్ని రాశుల మీద ప్రతికూల ప్రభావాలు చూపించే అవకాశం కనబడుతోంది. అయితే ఉదాహరణకి మేష, కర్కాటక, సింహ, కుంభ, మిథున, కన్య, తుల, వృశ్చిక రాశులకి దేని మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాడు అంటే ఈ చెప్పిన గ్రహాల రాశుల మీద ఎటువంటి ఎఫెక్ట్ అంటే ఆరోగ్య పరంగాను, కుటుంబ పరంగాను, ఆర్థిక పరంగాను, మానసిక ఒత్తిడి పరంగాను సమస్యలను సృష్టిస్తున్నాడు. అంటే సమస్యలను ఈ రాశుల వాళ్ళకి ఏర్పడబోతున్నాయి. అయితే కొంతమందికి అంటే మిగిలిన రాశులు అనగా వృషభ, మకర, ధనుస్సు, మీన ఈ నాలుగు రాశుల వాళ్ళకి అనుకూలంగా తీర్పును అంటే అనుకూలంగా మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఇదే సమయంలో ఈ జూన్ నెలలో మనకి గురు కూడా అస్తమయ సమయంలోకి వచ్చేసాడు. అంటే ఏ డేటు అంటే జూన్ నెలలో గురుగ్రహము అస్తమించబోతోంది. అంటే వేరే స్థానానికి వెళ్ళిపోతున్నాడు. ఇది వైదిక జ్యోతిష శాస్త్రంలో శుభప్రదంగా పరిగణించబడదు. అంటే ఈ గురు అస్తమయం అనేది అశుభ సూచన అనేది చెప్పడమైంది. అయితే కొన్ని రాసుల వాళ్లకు ఈ సమయంలో మంచి జరుగుతుంది. ఇప్పుడు ఒకటి ఏ గ్రహమైనా కొంతమందికి మంచి చేస్తాడు, కొంతమందికి చెడు ఫలితాలను ఇస్తాడు. మూడు వర్గాలుగా అన్నమాట. మూడో వర్గానికి మిశ్రమ ఫలితాలను ఇస్తారు. ప్రతి ఒక్కరికి మంచి చేయడు, ప్రతి ఒక్కరికి చెడే చేయడు, ప్రతి ఒక్కరికి మిశ్రమమే ఇవ్వడు. ఇలాగా వారి వారి కర్మానుసారము వ్యక్తిగత జాతకంలో ఆ జాతకుడు చేసుకున్న కర్మను బట్టి ఏ గ్రహమైనా శుభాశుభ ఫలితాలను ఇస్తాడు. మరి కొంతమంది అనుకోవచ్చు, నాకు ఎప్పుడూ ఇబ్బందులే ఉంటున్నాయి, ఎప్పుడూ కష్టాలే ఉంటున్నాయి అంటే అది గ్రహాల తప్పో లేకపోతే దైవం తప్పో కాదు. ఆ వ్యక్తి గత జన్మ కర్మానుసారము ఏ గ్రహము ఎక్కడెక్కడ సంచారం చేసి ఎంత మాత్రము ఫలితం ఇవ్వాలో, ఆ జీవి చేసుకున్న పుణ్యానికి ఎంత మాత్రం ఫలితాన్ని ఇవ్వాలి, చేసుకున్న పాపానికి ఎంత శాతం కష్టం ఇవ్వాలి అనేది గ్రహాలు నిర్ణయించబడతాయి తప్ప మరొక అంటే దైవము చేసింది కాదు, ఎవరు చేసింది కాదు. ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు చేసిన కర్మానుసారమే అది మంచైనా చెడైనా గ్రహాలు మనకి అందిస్తాయి. కాబట్టి ఇక నుంచైనా గుర్తెరిగి మంచి చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ప్రతి రాశి మీద ఈ గ్రహాల యొక్క ప్రభావము వేరువేరుగా ఉంటుంది. ఇక్కడ ఉదాహరణకి మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కుటుంబంలో వివాదాలు, ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండవలసిన స్థితి. వృషభ రాశి వారికి వ్యాపారంలో లాభాలు, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్. మిథున రాశి వారికి చూస్తే ఆత్మవిశ్వాసము కొంచెం వీళ్ళకి తగ్గినట్టుగా అనిపిస్తుంది. కార్యాలయాల్లో మీరు చేసే స్థలాల్లో.